Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాత్రి మిగిలిన అన్నంతో ఒక సూపర్ టేస్టీ రెసిపీ చేయబోతున్నామండి. అదేంటో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నాకు ఇక్కడ ఒక చిన్న బేషన్ వరకు రాత్రి మిగిలిన అన్నం ఉందండి. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇందులో వేసుకున్న మసాలాలన్నీ రైస్కి పట్టేలాగా చక్కగా కలుపుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేస్తారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. లంచ్ బాక్స్లోకి కూడా ఇవ్వచ్చు. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. రైస్ కొద్దిగానే కాబట్టి 1 టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి పల్లీలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చిని చుంచుకొని వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకును వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని 4 పచ్చిమిర్చిలని ఇలా నిలువున కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో పప్పు దినుసులు వేసుకున్నాం కాబట్టి వీటిని కొద్దిగా సైడ్కి తీసుకొని పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే మనం రైస్తో పాటు ఈ పచ్చిమిర్చిని కూడా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఒక 3 వెల్లుల్లిని చిన్న కట్ చేసుకొని వేసుకోండి, లేదంటే కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. వెల్లుల్లి ముందే వేసుకుంటే మాడిపోతుంది, అంత బాగోదండి. వెల్లుల్లిని వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకున్నాక ఒక ఆనియన్ని చిన్న కట్ చేసుకొని వేసుకొని మంచిగా మగ్గే వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ మంచిగా మగ్గాయి కదా. ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని కొద్దిగా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక మనం ముందుగా కారం కలిపి పక్కకు తీసుకున్నాం కదండి రైస్. ఇప్పుడు ఈ రైస్ని వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలిసేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మా చిన్నప్పుడైతే ఈ విధంగా popu annam అంటామండి. ఈ విధంగా అన్నం మిగిలితే పోపు వేసి మాకు లంచ్ బాక్స్లోకి కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఇచ్చేవారండి. మ్యాక్సిమం రోజు ఇలాగే చేసి పెట్టేవారండి. తిని తిని బోర్ అనిపించింది, కానీ ఇప్పుడు ఇష్టం అనిపిస్తుంది. ఎప్పుడో ఒకసారి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి కూడా ఇలా లంచ్ బాక్స్లోకి చేసి పెట్టారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయ్యాక ఇందులోకి చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకోవాలి. కొరియాండర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఇంతే, చాలా ఈజీ. నైట్ మిగిలిన అన్నం వేస్ట్ చేయకుండా ఇలా మార్నింగ్ టైంలో పోపు వేసుకొని తినండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్ కేస్ ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు కూడా వేడి వేడి రైస్ చేసి ఇలా పోపు వేసి పిల్లలకి కానీ పెద్దలకి కానీ లంచ్ బాక్స్లోకి ఇచ్చారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అండ్ రెండే రెండు నిమిషాలు ఫటాఫట్ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయే రుచితో టేస్టీ టేస్టీ popu annam రెడీ. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి? లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank for watching.